అమ్మఒడి లబ్ధిదారులకు ఊహించని షాక్. దాదాపు 1,86,000 మంది లబ్ధిదారులు తొలగింపు.
అవి రోజు
అమ్మఒడికి మామయ్య గండి. రకరకాల సాకులతో సాయానికి కత్తిరింపులు. ముఖ్యంగా బడులు, మరుగుదొడ్ల నిర్వహణ పేరిట రివర్స్ వసూలు. పొరుగు సేవల ఉద్యోగులకు కూడా టోకరా. నిధులు మిగిలించుకునేందుకే జగన్ ఎత్తుగడలు.
నీకు
మొత్తం మేము చూసుకున్నట్లయితే రాష్ట్రంలో పేదరికాన్ని కొలమానంగా తీసుకొని ఎక్కువ మందికి లబ్ధి చేకూరేలా చేస్తామంటున్న పాలకులు చెప్పే మాటలకు చేతలకు స్పందన ఉండటం లేదు. అమ్మఒడి పథకాన్ని విజయవంతంగా అమలు చేస్తున్నట్లు అధికారులు గొప్పలు చెబుతున్న ప్రభుత్వ సూచనల మేరకు తెర వెనుక మాత్రం అర్హుల సంఖ్యను తగ్గించుకునేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అమ్మఒడి పథకం కింద ఏటా 15,000 ఇస్తామని గత ఎన్నికల సమయంలో చెప్పిన ప్రభుత్వం ఆ తర్వాత దాన్ని 15,000 నుంచి 13,000కి అయితే కుదించేసిందనమాట. అయితే ఈ సంవత్సరం సంవత్సరం చూసుకున్నట్లయితే లబ్ధిదారుల సంఖ్య తగ్గిపోతూ ఉందన్నమాట. ఈ ఏడాది జూన్లో 6,393 కోట్లు మాత్రమే ఇచ్చారు. ఈ లెక్కన 280 కోట్లు మిగిల్చుకున్నారు. ఈ ఏడాది సాయం 13,000 కొంతమందికి 2, 3 విడతలుగా కూడా వేశారు. అందులోనూ కొందరికి ఒకసారి 9,000 వేయగా మరికొందరికి 5,000 వేశారు. గత జూన్లో నిధులు విడుదలకు బటన్ నొక్కి తర్వాత 15 రోజుల వరకు ఇలా చాలామందికి అయితే డబ్బులు అయితే రాలేదన్నమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ జగనన్న అమ్మఒడికి సంబంధించి ఏదైతే పథకం ఉందో ప్రతి సంవత్సరం కూడా కొంతవరకు తగ్గించుకుంటూ వస్తున్నారన్నమాట. పథకాలకు అయితే వారిని దూరం చేసుకుంటూ వస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో 10,000, పట్టణాల్లో 12,000 కంటే ఎక్కువ ఆదాయం ఉన్న వారందరినీ కూడా ఈ విధంగా తొలగించుకుంటూ వస్తున్నారన్నమాట. అదేవిధంగా చిరుద్యోగుల పిల్లల్ని కూడా తొలగించడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా మొత్తం మీద జగనన్న అమ్మఒడికి సంబంధించి ఈసారి 1,80,000 పైనే ఇంకా మళ్ళీ తగ్గించడం అయితే జరిగిందనమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.